ఓం నమో వెంకటేశాయ నమః. జై శ్రీరామ్. వసుంధర గురువుని చూసి, గురువు గారు, మనం 36 సూత్రం గురించి వివరించుకుంటూ ఉన్నాం. తర్వాత పరమాత్మని యొక్క స్వరూపాన్ని కూడా మీరు చెప్పారు, విశ్వరూపం అని బాగానే ఉంది. అయితే ఇప్పుడు మనం ఈ విశోక జ్యోతిష్మతి అనేది ఎవరికి ఉపయోగపడుతుంది, ఈ ధారణ ఎలాంటి వారిని ఎలా మారుస్తుంది, అందులో మార్పు వస్తుందా, చిత్తస్థైర్యం అనేది ఏర్పడుతుందా, ఇవన్నీ కూడా మనం చర్చించుకోవాల్సి ఉంది. కనుక కాస్త వివరించితే బాగుంటుందని అడిగింది వసుంధర. నిజమే, నీవు అడిగింది సరి అయినదే. నీవు ఏకసంధాగ్రాహివి. నీవు ఏది అనుకున్నా అది నీవు గ్రహించిన విషయాన్ని స్పష్టంగా అడుగుతావని నాకు తెలుసు. కనుక నీవన్నట్లుగా ఈ యొక్క ధారణ అంటే ధరించే ధారణం, మనం ఏదైతే ధరిస్తున్నామో దానిని గురించి చింతించడమే ధ్యానం. అటువంటి చింతన విరామం లేకుండా కొనసాగుతూ ఉంటే అది సమాధి స్థితికి వెళ్తుంది. దాన్ని ఆనందమయ కోశం అంటాం. ఇప్పుడు మనం విజ్ఞానమయ కోశంలోనే ఉన్నాం. ధారణ స్థైర్యం కలగడానికి అని పతంజలి మహర్షి గారు ముందే చెప్పారు. వివేకానంద స్వామి కూడా చక్కగా వివరించి ఉన్నారు. ఏం చెప్తున్నాడంటే ఆయన, మీలో కలిగే శోకాలు అంటే శోకం కారణమేమి? బాధ. బాధకు మూల కారణమేమి? మనస్తాపం. మనస్తాపం ఎందుకు వస్తుంది? అది ఎవరి వలనైనా రావచ్చు, వారి వలనైనా రావచ్చు. దానికి మూడు విధాల కర్మలు మనం చెప్పుకున్నాం. మూడు విధాలైన దుఃఖాలు కూడా చెప్పుకున్నాం. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆ దైవిక దుఃఖాలు. వీటి వలన మనకు కర్మలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. ఈ సమయంలో మనసు చలిస్తుంది. అంటే స్థిరంగా ఉన్న మనసు తన సహజ స్థితిని కోల్పోతుంది. సహజ స్థితి కోల్పోయినప్పుడు వారి ప్రవర్తనలో అనేక తేడాలు కనిపిస్తాయి. వారు కొందరైతే మనం చెబుతున్నా మాట్లాడుతున్నా విన్నట్లే ఉంటారు, కానీ ఏదో ఆలోచిస్తూ ఉండిపోతారు. అయితే మరలా మనం ఏం చెప్పామని అడిగితే ఏం చెప్పారు మీరు మనల్ని ఎదురు ప్రశ్న వేస్తారు. ఒక రకమైన మానసిక పరిస్థితి. తర్వాత అలాంటి స్థితి ఎక్కువైనప్పుడు చీకట్లో పోవడానికి భయపడతారు. అందరూ చీకట్లో పోవడానికి భయపడతారు, కానీ వీరు మహాభయంతో కంపించిపోతారు. అక్కడ ఏముందో ఏం పట్టుకుంటుంది అన్నటువంటి ఆందోళన కూడా వారికి ఎక్కువ అవుతుంది. ఏదో ఒక విషయాన్ని సమస్యగా సృష్టించుకొని, అది అసలు సమస్య అయి ఉండదు, సులభ పరిష్కార మార్గాలు ఉంటాయి, దాన్ని వెతక్కుండా ఎవరిని తెలిసిన వారిని పెద్దవారిని సంప్రదించకుండా అది ఒక అవమానంగా భావించి వీరు మానసిక సంతోషాన్ని, మానసికమైనటువంటి స్థిరత్వాన్ని కోల్పోతారు. ఎప్పుడైతే మానసిక స్థిరత్వం లయ తప్పుతుందో అప్పుడు మనసు వివిధ రకాలైనటువంటి భావనలోకి వెళ్తుంది. అనుమానించడం, అనుమానించిన దాన్ని అదే విధంగా కొనసాగించుకోవడం, ప్రతిదాన్ని అనుమానించడం, ఒక విషయాన్ని అనుమానిస్తే ఇంకా అనేక విషయాలను అనుమానిస్తూ పోవడం, వీటికి మూల కారణం వారి మానసిక పరిస్థితి చెడిపోవడం వల్ల. ఎందుకు నేను అనుభవించాలి, నేను సుఖిస్తున్నాను, నేను ఆనందిస్తున్నాను అనుకుంటూ దుఃఖం వచ్చేటప్పటికి నేను ఎందుకు దుఃఖపడాలి, ఇది ఎందుకు నాకే రావాలి, ఎంతోమంది ఉన్నారు వాళ్ళకంతా రావచ్చు కదా కష్టాలు అని ఇతరుల మీదకి వెళ్ళిపోతారు, విధి మీదకి వెళ్తారు. ఈ విధి మంచిది కాదు, ఇది నాకు అనవసరంగా నేను మంచివాడిగా ఉంటే కూడా నాకు నా మీద అనేక ఒత్తిళ్ళు తెచ్చి నన్ను ఇబ్బంది పెడుతూ ఉంది, కనుక ఈ విధి కూడా మంచిది కాదు, ఇది భగవంతునికి చెప్పుకోవాలి. సరే, భగవంతునికి చెప్తే భగవంతుని ముందు వెళ్ళి ఏ ఆలయంలోనో ఏ దీపం దగ్గర ఉంచొని తనకున్నటువంటి దుఃఖాన్ని బాధలను చెప్తూ ఉంటారు. దైవం పాపహరణం, భయహరణం, దోష నివారణం, కాల మృత్యుహరణం అని పూజారి ఆశీర్వదిస్తూ ఉంటాడు. నారాయణ పాదోదకం శుభం పావనం. ఇది వారి మనసుకు ఎక్కదు. భగవంతుడు నా కష్టాన్ని తీర్చేస్తాడు, నా సమస్యను ఎప్పుడు తీరుస్తాడు, నేను ఎప్పుడు బాగుపడతాను అని లేనిపోని ఆలోచనతో అక్కడ ఉండిపోతారు. ఈ పూజారిగా ఉన్నటువంటి అర్చకులు వాళ్ళు దీవించినటువంటి దీవెన మనసులోకి తీసుకుంటే కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. అయినా తీసుకోరు. వారు వచ్చింది దేనికి? తమది ధర్మమే అని, ఇతరులది అధర్మమని, తాము చెప్పింది నిజమని, ఇతరులు చెప్పేదంతా కూడా అసత్యాలని, ఇలా వారిలో వాళ్ళు సృష్టించుకొని మోసాలను కూడా సుగుణాలుగా మార్చుకుంటూ అనుకుంటూ ఉంటారు. ఇంకా అతి భయంకరమైనటువంటి మానసిక ఆందోళనకు అటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారని గుర్తించాలి మొదట. వారికి ఈ 36 సూత్రం యొక్క ధారణ చాలా ఉపయోగపడుతుంది చెప్పి దానికి సంబంధించినటువంటి వివరణ వివేకానంద స్వామి ఏం చెప్పారో తరువాతి మనం తెలుసుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.